Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Raja Tech APG videos. 2 రోజుల్లో 4000 కోట్ల చెల్లింపులు. నామమాత్రంగా 2 పథకాలకు మాత్రమే నిధులు జమ అయినవి. పేదల పథకాలకు నిధులకు మోక్షం కలగలేదు. అలాగే మరో 2000 కోట్ల రూపాయలు అప్పులకు రెడీ అయిన ప్రభుత్వం. ముఖ్యంగా పోలింగ్ ముగిసి 4-5 రోజులు దాటేసినా కూడా పేదల పథకాల నిధులకు మోక్షం కలగలేదు. మరోవైపు ఉన్న నిధులు గుత్తేదారులకు చెల్లింపులు జరుగుతున్నాయి. ఇక మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి 4000 కోట్ల మేర చెల్లింపులు చేసింది. ఇందులో 1480 కోట్ల రూపాయలను ఆసరా నిధులకు జమ చేయడం జరిగింది. అలాగే 502 కోట్ల రూపాయలను విద్యా దీవెన కింద నిధులనేవి జమ చేయడం జరిగింది. ఎప్పుడో బటన్ నొక్కి పథకాలను రిలీజ్ చేసిన ఈ పథకాలకు తాజాగా నిధులు లబ్ధిదారుల ఖాతాలకు చెల్లింపులు చేశారు. ఇదే సమయంలో 2000 కోట్ల వరకు అనుయాయులకు చెల్లించేశారు. అదే సమయంలో 2000 కోట్ల వరకు పోలింగ్కు ముందు రోజు మొత్తం 14,165 కోట్లు పేదలకు చెల్లించాలంటూ ఒత్తిడి జరిగినా ఈసీ ఒప్పుకోనందున జమ కాలేదు. అయితే మిగిలిన పథకాలకు వైయస్సార్ చేయూత మరియు EBC నేస్తం, వైఎస్ఆర్ కళ్యాణమస్తు వీటికి సంబంధించిన ప్రస్తుతం ప్రభుత్వం చేతిలో 200 కోట్లు మాత్రమే ఉన్నట్లు సమాచారం. అయితే ప్రజెంట్ ఈ 200 కోట్ల రూపాయలు కూడా రాష్ట్ర అవసరాలకు మాత్రమే సరిపోతాయి. అయితే ఈ మిగిలిన పథకాలకు మళ్ళీ చెల్లించాలి అంటే మరో 2000 కోట్ల రుణం తీసుకొని వైయస్సార్ చేయూత మరియు EBC నేస్తం, కళ్యాణమస్తు, షాదీ తోఫా ఈ 4 పథకాలకు జమ చేయాల్సి ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వైయస్సార్ చేయూత, EBC నేస్తం అప్డేట్. ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ రావాలన్నా ఫ్రెండ్స్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గంట సింబల్ ఉంటుంది, అది టచ్ చేస్తే మీకు మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు రావడం జరుగుతుంది friends. Thanks for watching friends.